మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి Chengicherla, near by Cherlapally railway station ఉంటుంది. ఇది plot one twelve square yards, south ఫేస్లో ఉంటుంది. ఇది బిట్ క్రాస్ బిట్ అండి, ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. మనకు ఈ వన్ ట్వెల్వ్ స్క్వేర్ యార్డ్స్ని స్క్వేర్ చేస్తే ఒక సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో మాత్రం మనం హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇది అక్కడ కనిపించేది ఈ చెంగిచెర్ల టు చెర్లపల్లి హైవే, అది అక్కడ కనిపించేది వెరీ నియర్ బై హైవే ఉంటుంది. అండ్ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సౌత్ ఫేస్ ప్లాట్, సరౌండెడ్ కూడా హౌజెస్ చూడొచ్చు, అన్ని ఇల్లులే ఉన్నాయి. ముందు వచ్చేసి ఇది థర్టీ ఫీట్ రోడ్డు, ఇది thirty feet road. Very reasonable price అండి. మనకి ఓన్లీ ట్వంటీ ల్యాక్స్కే ఈ ప్లాట్ అనేది వస్తుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.